ప్రస్తుత సమాజంలో సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయని, వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎమ్మిగనూరులోని మంగళవారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో స్థానిక పెద్ద పార్కు నుండి సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. జిల్లా S P G Bindu Madhav I P S, D S P Upendrababu, town C I, rural C I విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, టెక్నాలజీని వాడుకుని నేరగాళ్లు ప్రజల డబ్బులు దోచుకుంటున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇతర యాప్ లింకులు, ఈమెయిల్స్లో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారు. దీంతో పోలీసులు అప్రమత్తమై నేరాల నియంత్రణపై దృష్టి పెట్టారు. ప్రజలు, విద్యార్థులు, యువకులు వారి యొక్క ఉచ్చులో పడకుండా విస్తృతంగా ఎమ్మిగనూరులో అవగాహన కల్పించారు. ఏదైనా ఆపదలో ఉంటే డయల్ హండ్రెడ్కు డయల్ చేయాలని సూచించారు. సైబర్ నేరాలపై అవగాహన పెంచుకోవాలన్నారు. మోసాలకు గురైతే వన్ నైన్ త్రీ జీరో నంబర్కు డయల్ చేయాలన్నారు.
చిన్నగా మూవ్ అండి, చిన్నగా
అందరూ కూడా ఫెడెక్స్ పార్సల్ పంపుదాం. అరే పక్కన hello hello, Q R code నొక్కుదాం. Hello, అరే పక్కన దొరికినారా? పక్కన దొరికినారా?
అమ్మా, మీరు స్లోగా చెప్తా ఉండాలా.
మన సమాజంలో, మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో సైబర్ నేరాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ స్థానం ఇవ్వమని వివేకంతో మెలుగుతామని ప్రతిజ్ఞ చేయుచున్నాం. Thank you, thank you all.
దీని తర్వాత ఈ మధ్యన ఇంకా బాగా ఎక్కువ అయిపోయినది కొరియర్ లేదా డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్. కొరియర్ అంటే మీ పేరుతో కొరియర్ వచ్చిందండి, అందులో కొంచెం డ్రగ్స్ ఉన్నాయి, లేకపోతే మీ పేరుతో కొరియర్ వచ్చింది, ఇందులో వెపన్స్ ఉన్నాయి, బాంబ్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేయకుండా ఉండాలంటే కొంచెం డబ్బులు ఇవ్వండి. ఆ డబ్బులు ఇస్తే కనుక మీరు కాదు అని వెరిఫై చేసి ఈ అరెస్ట్ ఆపేస్తాం, ఇట్లాంటి మాటలు చెప్తారు. మీ పేరుతో డ్రగ్స్ వచ్చాయన్నా, వెపన్స్ వచ్చాయన్నా, ఇంకేదన్నా వచ్చిందన్నా కూడా మీరు కొరియర్ చేస్తేనే మీకు ఇబ్బంది, మీకు కొరియర్ వస్తే మీకు ఇబ్బంది కాదు. It is a problem only if you are sender.
రిసీవర్ అయితే మీకు సంబంధం లేదు, మీరు తీసుకున్నంత వరకు మీకు సంబంధం లేదు. ఒకవేళ తీసుకోగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏం ఇబ్బంది లేదు. సో దయచేసి అందరూ ఇది అర్థం చేసుకోండి. మీ పేరుతో కొరియర్లో ఏదో డ్రగ్స్ వచ్చాయి, వెపన్స్ వచ్చాయి, ఏం వచ్చిందన్నా కానీ నాకు సంబంధం ఏంటి, నేను కాదు పంపించింది కొరియర్ అని చెప్పండి. అనవసరంగా భయపడి ఆ కొరియర్ మీకు సంబంధం లేదని ప్రూవ్ చేయాలంటే మీ అకౌంట్ నుంచి కొంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలండి, ఇట్లాంటి మాటలు ఏమో చెప్తే మోసపోయి డబ్బులు పంపించకండి. చిట్ట చివరిది డిజిటల్ అరెస్ట్. మీ మీద ఏదో నేరం ప్రూవ్ అయింది, ఒక చైల్డ్ ట్రాఫికింగ్లో మీ అకౌంట్ ట్రాన్సాక్షన్ ఉన్నట్టు కనిపించింది, చైల్డ్ ట్రాఫికింగ్లో లేదా చైల్డ్ పోర్నోగ్రఫీలో ఇట్లాంటి వాటిల్లో మీ అకౌంట్ ట్రాన్సాక్షన్లో కనిపించింది, అందుకని మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము. డిజిటల్గా అరెస్ట్ అయిపోయింది, వీడియో కాల్లో కనిపిస్తాడు, అక్కడ అవతల పక్కన ఎవరో అద్దె యూనిఫామ్ ఒకటి వేసుకొని అక్కడ ఒక మనిషి కనిపిస్తాడు, కనిపించి మిమ్మల్ని అరెస్ట్ చేసేసాము డిజిటల్గా, ఫిజికల్గా ఇప్పుడు వచ్చి తీసుకెళ్తారని చెప్తారు. అట్లాంటి డిజిటల్ అరెస్ట్ కనుక మీరు గురవ్వకుండా ఉండాలంటే మీ అకౌంట్ నుంచి కొన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఆ పాత ట్రాన్సాక్షన్తో వెరిఫై చేసి ఇది అది ఒకటి కాదని మిమ్మల్ని వదిలేస్తామండి. సో ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి, ఆ హ్యూమన్ ట్రాఫికింగ్లో లేకపోతే చైల్డ్ పోర్నోగ్రఫీలో ఇన్వాల్వ్ అయిన అకౌంట్ మీది కాదని వెరిఫై చేస్తామంటారు. ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ అనేది మన జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా లేదండి. వీడియో కాల్ చేసి పోలీసులు డిజిటల్ అరెస్టులు చేయరు. మీరు కనుక ఏదైనా తప్పు చేస్తే ఇంటికి వచ్చి లాక్కెళ్తారు. సో దయచేసి ఇలా వీడియో కాల్లో అద్దె యూనిఫామ్ వేసుకుని డిజిటల్ అరెస్ట్ అనే వాళ్ళ మాటలు నమ్మకండి. సో ఈ నాలుగైదు రకాలుగా మీరు కనుక జాగ్రత్తగా ఉంటే మీరు సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారు. ఎప్పుడైనా పొరపాటున మీ చేతుల్లో లేని పరిస్థితిలో లేదా ఏదన్నా ఆదమర్చినప్పుడు ఏదో ఫోన్ కాల్కి ఓటీపీ చెప్పేయటము, లేదా అనుకోకుండా ఇట్లా ట్రేడింగ్ యాప్లో డబ్బులు మీరు పది రూపాయలు పెడితే యాభై రూపాయలు వస్తాయండి, లక్ష రూపాయలు పెడితే కోటి రూపాయలు వస్తాయండి, ఇట్లాంటి మాటలు ఏదైనా చెప్తే మోసపోయి ఒకవేళ ఏదైనా సైబర్ క్రైమ్కి కనుక మీరు విక్టిమ్ అయితే వెంటనే కంప్లైంట్ చేయండి. వన్ నైన్ త్రీ జీరో నంబర్కి కాల్ చేసి వెంటనే కంప్లైంట్ చేయండి. మీరు ఎంత తొందరగా కంప్లైంట్ చేస్తే మీ డబ్బులు రికవర్ అవ్వడానికి అంత ఎక్కువ అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ బ్యానర్ల మీద ఏవైతే కట్టున్నాయో.